ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన జీవితంలో మనం తెలిసి తెలియక చేసే చిన్న చిన్న తప్పులే మన జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని విషయాలను తెలుసుకోవాలి. వాటిని తెలుసుకుని ఆ నియమాలను పాటిస్తే మీ ఇంటికి మంచి జరుగుతుంది. స్త్రీలు ఎప్పుడూ కూడా కంటనీరు పెట్టుకోరాదు. ఇది పుట్టింటికి మరియు మెట్టినింటికి దారిద్ర్యమును తెచ్చిపెడుతుంది. అలాగే పెళ్లి అయిన స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను ధరించడకూడదు. స్త్రీలు ఇలా చేస్తే తమ భర్తకి మంచిది కాదట. మంగళ శుక్రవారాల్లో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఈ వారాల్లో ఇంట్లోని చెత్తను బయట పడేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు వస్తాయి. అలాగే పెళ్లైన స్త్రీలు గుమ్మడికాయను కొట్టకూడదు. స్త్రీలు గుమ్మడికాయ కొడితే తమ గర్భసంచి జారిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఆడవాళ్లు తలస్నానం చేయరాదు. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే తమ కుటుంబానికి కీడు సంభవిస్తుందని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. అదే శనివారం తలస్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుందని పండితులు అంటున్నారు. అయితే చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తరువాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేయరు. కానీ ఇలా అసలు చేయకూడదు. తడి నేలపైనే ముగ్గులు వేయాలి. పొడిబారిన నేలపై ముగ్గులు వేస్తే ఇంట్లో కలహాలు ఏర్పడతాయని పండితులు చెబుతున్నారు. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో మగవారు క్షవరం చేయించుకోకూడదు. అలాగే గోర్లు తీయకూడదు. భోజనం తినేటప్పుడు వైవరైనా తుమ్మితే చెయ్యి కడిగి మళ్లీ తినాలి. లేకపోతే మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరబాటున క్రింద పడినా వాటిని పూజకు ఉపయోగించకూడదు. పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొకటి ఉపయోగించి ఎప్పుడూ వెలిగించకూడదు. ఇది పేదరికాన్ని కలిగిస్తుంది. ఆదివారం రోజున నీలం రంగు దుస్తులను అలాగే నలుపు రంగు దుస్తులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ధరించవద్దు. ఈ రంగులు శనీశ్వరుడి సంబంధించినవి. ఆదివారం ఈ రంగు వస్త్రాలను ధరించడం వల్ల మీ జీవితంలో దురదృష్టం వెంటాడుతుంది. ఆదివారం రోజున ఎవరైనా తెలియని వ్యక్తి వచ్చి తీపి ఆహార పదార్థాలను ఇస్తే వాటిని తినొద్దు. శనివారం రోజున నూనె కొనకూడదు. శనివారం నాడు నూనె కొనుగోలు చేస్తే మీరు అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. శాస్త్రాల ప్రకారం శనివారం నాడు ఏదైనా జంతువుకి బెల్లం తినిపిస్తే మీకున్న దురదృష్టం కూడా అదృష్టంగా మారుస్తుంది. పూజలు చేసే ముందు నోటితో అశుభమైన విషయాలను మాట్లాడకూడదు. దేవుని పటాలని శుభ్రం చేసేటప్పుడు మంగళవారం నాడు కాని, శుక్రవారం నాడు కాని, అమావాస్య నాడు కాని అస్సలు శుభ్రం చేయకూడదు. దీపారాధన చేసే సమయంలో దీపం కుంది కింద ఒక చిన్న పళ్ళెం పెట్టి ఆ పళ్ళెంలో కొద్దిగా నీరు పోసి దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు.
పూజ చేసే సమయంలో మీ నుదుటిపైన కుంకుమ బొట్టు తప్పనిసరిగా పెట్టుకోవాలి. అలా పెట్టుకోకుండా పూజలు చెయ్యరాదు. శనివారం రోజు మాత్రమే పూజ గదిని శుభ్రం చేయాలి. శనివారం నాడు ఇలా శుభ్రం చేస్తే ధన సమస్యలు తీరుతాయి. కొంతమంది భక్తులు ఆలయంలో ప్రవేశించగానే ప్రదక్షిణలు చేయకుండా నేరుగా గర్భాలయంలోకి ప్రవేశిస్తారు. అలా ఎప్పటికీ చేయకూడదు. ముందుగా ఆలయానికి ప్రదక్షిణలు చేసి ఆ తరువాతే దైవదర్శనానికి ప్రవేశించాలి. భగవంతుని ఎదుట మన కష్టాలు చెప్పుకుని కంటనీరు పెట్టకూడదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే వత్తులు వేయాలి. ఒక దీపం నుండి మరొక దీపాన్ని ఎప్పుడూ వెలిగించకూడదు. పూజ పూర్తయిపోయిన తర్వాత ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేయాలి. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలను ఎట్టి పరిస్థితులలోనూ ఉండకుండా చూసుకోవాలి. సాయంత్రం ఆరు దాటాక అపశకునాలు మాటలాడకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో తథాస్తు దేవతల సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మనం చెడు మాటలు మాట్లాడితే అవి ఖచ్చితంగా జరుగుతాయి. అదే మంచి మాటలు మాట్లాడితే మీకు అంతా మంచే జరుగుతుంది. దేవాలయంలో ఉన్న గోమాతకు పచ్చిగడ్డి తినిపిస్తే మీ ఇంట్లో సిరిసంపదలు వెల్లివిరుస్తాయి. ఏదైనా అమ్మవారి దేవాలయంకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కొబ్బరికాయను కొట్టే రావాలి. మరణానికి సంబంధించిన విషయాలు గుడిలో మాట్లాడకూడదు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు సర్వసాధారణం. అయితే ఈ గొడవ ఎప్పుడు పెద్దదవుతుందో తెలియదు. ఏ సమస్య వచ్చినా శుక్రవారమే పోరాటానికి దిగవద్దు. శుక్రవారం నాడు గొడవ జరిగితే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టదు. ఈ రోజున గొడవ పడితే ఎప్పటికైనా మీరిద్దరూ విడిపోయే అవకాశం ఉంది. అలాగే శుక్రవారం రోజున మాంసాహారం తినరాదు. ఆడవాళ్లు కాలిపై కాలు వేసుకుని కూర్చోవడము, కాళ్లు ఆడిస్తూ కూర్చోవడం వంటి పనులు చేయకూడదు. అలాగే స్త్రీలు స్నానం చేయకుండా వంట గదిలోకి వెళ్ళకూడదంట. మీ పూజ గదిలో దేవుని పటాల ముందు ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. అప్పుడే మీరు చేసే పూజకి పుణ్యం దక్కుతుంది. పెళ్లైన మహిళలు రాత్రి పడుకునే ముందు గాజులను, తాళిని తీసి పక్కన పెట్టకూడదు. అలాగే మహిళలు వేసుకునే తాళిబొట్టులో పిన్నీసులను ఉంచకూడదు. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం తమ హృదయం కింద వరకు ఉండాలి. మంగళసూత్రంలో పార్వతి పరమేశ్వరులు కొలువై ఉంటారట. జీతం రాగానే ఆ డబ్బుతో ముందుగా శుక్రవారం వారం నాడు రాళ్ల ఉప్పును కొనండి. ఇలా చేస్తే మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. అలాగే భర్త తలనీలాలు ఇస్తే భార్యకు కూడా సగం పుణ్యం వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఆడవారు తలనీలాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో చాలామంది మంచంపైన కూర్చునే భోజనం చేసేస్తున్నారు. కానీ మంచంపైన కూర్చుని భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేస్తే మీకు రాబోయే కాలంలో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది.
కాబట్టి ఇకనుండి అయినా మంచం పైన కూర్చుని భోజనం చేయకండి. ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు చాలామంది అపశకునంగా భావిస్తారు. కాబట్టి దీపం కొండెక్కిన వెంటనే ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది. అన్నిటికంటే ముఖ్యంగా పూజ చేసే సమయంలో మనసు దేవుడి మీదే లగ్నం చెయ్యాలి. ఇంట్లో పనుల మీదనో టీవీ తదితరాల మీదనో లగ్నం చెయ్యటం వల్ల మంచి ఫలితాలు రావు. ఇవన్నీ పెద్ద కష్టమైనవి కాదు. మనం పాటించాల్సిన కనీస నియమాలు. ఇవన్నీ పాటించకుండా మీరు ఎన్ని పూజలు చేసినా సరే ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.